అనగనగా ఒక ఊళ్ళో ఏనుగు ఒకటి ఉండేది. ఆ ఏనుగు ఉన్న చోటనే బక్కచిక్కిన కుక్క ఒకటి ఉండేది. ఏనుగుకి తెలియకుండా చడిచప్పుడు కాకుండా డేరాలోకి వచ్చిన ఏనుగు తినేటప్పుడు పడిపోయిన ఆహార పదార్థాలన్నీ ఆ కుక్క తింటూ ఉండేది. ఆ ఏనుగు కుక్క రాకపోకలు గమనించింది. తరచూ అలా వస్తూ పోతుండటంతో కుక్కతో ఏనుగుకి స్నేహం కుదిరింది. ఆ ఏనుగు కుక్క మంచి స్నేహితులయ్యారు. ఒకరు లేకుండా మరొకరు తినేవారు కాదు. రెండూ ఎంతో ఆనందంగా ఆటలతో గడిపేవి. ఒకరోజు ఒక గ్రామస్తుడు నగరానికి వచ్చి ఈ ఏనుగు డేరా వైపు వచ్చాడు. అతడు ఎవరూ గమనించకుండా కుక్కను తన గ్రామానికి తీసుకెళ్లాడు. తన స్నేహితుడు లేకపోయేసరికి ఏనుగుకు దిగులు పట్టుకుంది. ఏమీ చేయబుద్ధి కావడం లేదు. తినడానికి, స్నానం చేయడానికి సమర్థించడం లేదు. మాలి ఈ సంగతిని రాజుకు తెలిపాడు. రాజు దగ్గరున్న మంత్రికి జంతువుల్ని అర్థం చేసుకునే తెలివితేటలు ఉన్నాయి. మంత్రిని పిలిచి ఆ ఏనుగు పరిస్థితి కనుక్కోమని చెప్పాడు రాజు. ఆ మంత్రి ఏనుగు డేరా దగ్గరికి వెళ్ళాడు. ఏనుగు చాలా దిగులుగా ఉండడాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అక్కడే ఉన్న సేవకుల్ని పిలిచి ఏనుగుతో ఎవరైనా స్నేహంగా ఉండటం మీలో ఎవరైనా గమనించారా అని అడిగాడు మంత్రి. వెంటనే వాళ్ళు కుక్కతో ఏనుగు స్నేహంగా ఉండేదని, అవి రెండు మంచి మిత్రులని చెప్పారు. ఆ కుక్కను ఎవరు తీసుకెళ్లారు అని చెప్పారు. మంత్రి రాజు దగ్గరికి వచ్చి జరిగిన విషయం మొత్తం వివరించి చెప్పాడు. రాజు మీ ఏనుగుతో స్నేహం కట్టిన ఆ కుక్కను ఎవరు బంధించి ఉంచారో వారికి జరిమానా వేయిస్తానని ఒక ప్రకటన చేయండి అని సూచించాడు. రాజు ప్రకటన జారీ చేశాడు. కుక్కను తీసుకెళ్లిన ఆ గ్రామస్తుడు ఆ ప్రకటన తెలుసుకొని కుక్కను వదిలేశాడు. అది పరుగు పరుగున ఏనుగు డేరాను చేరింది. ఏనుగు ఆనందానికి అంతులేదు. తన స్నేహితుని తొండం పట్టి లేపి తలపై కూర్చోబెట్టి ఇద్దరూ సంతోషంగా ఆట ఆడుకున్నారు.